దుబాయ్ ఎయిర్ షోలో తేజస్ ఫైటర్ జెట్ కూలిన ఘటనలో మృతి చెందిన pilot wing commander Namansh Syal అంత్యక్రియలు హిమాచల్ ప్రదేశ్లో జరిగాయి. కాంగ్రా జిల్లాలోని పాటియాల్కర్లో బాధాతప్త హృదయాలతో నమాన్స్ సయాల్కి వీడ్కోలు పలికారు. వింగ్ కమాండర్గా పనిచేస్తున్న నమాన్స్ భార్య అఫ్షాన్ అఖ్తర్ కన్నీటితో నివాళులర్పించారు. సయాల్ భౌతికాయాన్ని ఆయన పూర్వీకుల గ్రామమైన పాటియాల్కర్లో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. 34 ఏళ్ల నమాన్స్ సయాల్కి భార్య, 6 ఏళ్ల కూతురు, తల్లిదండ్రులు ఉన్నారు. సయాల్ మరణ వార్తతో గ్రామం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. వింగ్ కమాండర్ సయాల్ అంకిత భావం గల యుద్ధ పైలట్ అని ఐఏఎఫ్ కొనియాడింది. అచంచలమైన నిబద్ధత, అసాధారణ నైపుణ్యం, అలుపెరగని కర్తవ్య దీక్షతో ఆయన దేశానికి సేవ చేశారని, ఈ విషాద సమయంలో బాధిత కుటుంబానికి అండగా నిలుస్తామని ఐఏఎఫ్ తెలిపింది.
भाई पीछे पीछे पीछे।
దుబాయ్ ఎయిర్ షో సందర్భంగా అల్ మక్తూమ్ ఎయిర్ బేస్లో నెగటివ్ జీ విన్యాసం చేస్తుండగా తేజస్ ఫైటర్ జెట్ కూలిపోవడంతో వింగ్ కమాండర్ నమాన్స్ సయాల్ ప్రాణాలు కోల్పోయారు. రక్షణ మంత్రి Rajnath Singh, chief of defence staff general Anil Chauhan సహా ఉన్నతాధికారులు వింగ్ కమాండర్ సయాల్కి నివాళులర్పించారు. తేజస్ని తయారు చేసే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కూడా ఐఏఎఫ్ పైలట్ మరణం పట్ల విచారం వ్యక్తం చేసింది. విషాదకరమైన దృశ్యం మనం చూస్తున్నాం. దుబాయ్ ఎయిర్ షోలో తేజస్ ఫైటర్ జెట్ కూలిన ఘటనలో మరణించిన పైలట్ వింగ్ కమాండర్ నమాన్స్ సయాల్ అంత్యక్రియలు హిమాచల్ ప్రదేశ్లో జరిగాయి. కన్నీటి నివాళుల మధ్య కాంగ్రా జిల్లాలోని పాటియాల్కర్ ఆ గ్రామంలో బాధాతప్త హృదయాలతో నమాన్స్కి వీడుకోలు పలికారు కుటుంబ సభ్యులు. సో మనం చూస్తున్నాం, యూనిఫామ్లో ఉన్నామే వింగ్ కమాండర్గా పనిచేస్తున్న నమాన్స్ భార్య అఫ్షాన్ అఖ్తర్. ఆ అంత్యక్రియలు జరిగేటప్పుడు ఆమె ఏడుస్తుంటే చూసి తట్టుకోలేకపోయారు అందరూ. సయాల్ భౌతికాయాన్ని ఆయన పూర్వీకుల గ్రామమైన పాటియాల్కర్లో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. 34 ఏళ్ల నమాన్స్ సయాల్కి భార్య, 6 ఏళ్ల కూతురుంది, తల్లిదండ్రులున్నారు.